హాయ్ అండి, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు నిద్ర లేసిందా లేదా? ఇవాళ రాఖీ పండగ కదా, అందరు తొందరగా నిద్ర లేసేసి స్నానాలు చేసేసి గబగబా అయితే రాఖీలు అయితే కట్టించేసుకోండి. అందరూ వచ్చేసి నా గోరింటాకు అయితే ఎలా పండింది, ఈ పక్క బ్రదర్ అని రాశాను, ఈ పక్క సిస్టర్ అని రాశాను. ఇవాళ రక్షాబంధన్ కదా కాబట్టి ఇలా అయితే పెట్టించుకున్నాను అనమాట. మీకు నచ్చితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే బాగా నచ్చింది. ఓకేనండి, ఆల్ బ్రదర్స్ ఆల్ సిస్టర్స్ అందరూ రక్షాబంధన్ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా పిల్లలు కూడా లేసేస్తే స్నానం చేపించేసి వెంటనే దేవుని దగ్గర పూజ చేసేసుకొని రాఖీ అయితే కట్టించేయాలి. నేను కూడా ఇవాళ మా అన్నకి రాఖీ కట్టాలి కదా వెళ్ళి, కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోవాలి. మీరందరూ లేసిండ్రా లేలేదా? కాఫీ తాగుతున్నారా? ఇదిగోండి నేనైతే కాఫీ తాగుతున్నాను. ఓకే మరి అందరికీ happy Rakshabandhan, have a nice day, bye.